హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Friends, ఈరోజు రెండు రకాల ఫిష్ ఫ్రై చూపిస్తున్నాను. చేపల పులుసు ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు, ఓన్లీ ఫ్రైయే తినాలనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈరోజు వీడియోలో రెండు ఫ్రై రెసిపీస్ చూపిస్తున్నాను. ముందుగా చేపలని శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీంట్లోకి పసుపు, సాల్ట్, అలాగే మిర్చి పౌడర్, దాంతోపాటు నిమ్మరసం అండి. నిమ్మరసం ఎంత వేసుకున్నా అంటే ఒక మొత్తం నిమ్మకాయ అండి, రెండు ముక్కలు కూడా పిండేసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి ఈ చేపలకు పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా వీటికి పట్టించిన తర్వాత టైం ఉంటే ఒక పది నిమిషాలన్నా పక్కకు ఉంచండి, టైం లేదు అంటే వెంటనే మనం చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను నాన్ స్టిక్ ప్యాన్ వాడుతున్నాను. ఇది పెట్టి దీంట్లోకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నాం, ఫ్రై కదా. దాంట్లోకి ఇంకా చూడండి అన్నీ చేపల ముక్కలు పెట్టేసుకోవాలి. ఇవి రెండు సైడ్లు తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఎంత కలర్ కావాలో అంత ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా చేపలు ఇలా వెడల్పుగా ఉన్న నాన్ స్టిక్ ప్యాన్లో కానీ లేదంటే దోశల పెనంలో కానీ ఫ్రై చేసుకోవాలి. ఇక చేపలు ఫ్రై అయ్యేలోపు ఇక్కడ నేను నాలుగు ఉల్లిగడ్డలు తీసుకొని దొడ్డుగా కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకున్నా అండి. వేయించుకున్నవి మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఫిష్ masala దొరుకుతుంది మనకి రెడీమేడ్గా, ఆ masala వేసుకుంటున్నా. మీ దగ్గర అది లేకపోతే కనుక ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడా కారము, కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు, ఇవి వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడైతే నేను పేస్టు ప్రిపేర్ చేసుకున్నా. ఇప్పుడు చేపలు ఫ్రై చేసుకున్నా కదా, అవి ఫ్రై అయిన తర్వాత నేను పక్కనైతే తీసేసిన అండి ప్యాన్లో నుంచి. ఇంకా అదే ప్యాన్లోకి నూరు పెట్టుకున్న masala పేస్ట్ ఉంది కదా, అది వేసుకుంటున్నా. దీంట్లోకి ఆయిల్ లేకుండా కదా, ఆయిల్ అయితే వేసుకున్నా అండి. చూసుకోవాలి మనకి ప్యాన్లో ఆయిల్ ఉంటే మనం ఫిష్ ఫ్రై చేస్తుంటాం కదా, ఆయిల్ ఉంటే పర్లేదు, ఆయిల్ లేకపోతే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకి పేస్ట్ చక్కగా మనకి ఆయిల్లో ఫ్రై అయింది అనుకున్నప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా, ఆ ఫిష్లు వేసుకోవాలి పైన. ఇంకా వేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ ఎక్కువ కలపొద్దండి, కలిపితే మనకి పీసెస్ అనేది విరిగిపోతాయి. ఇంకా ఇది అన్నంలో తినడానికి మనకి గ్రేవీ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక పీసు కొంచెం గ్రేవీ మనకు వచ్చేస్తుందండి. కొంచెము కింద మీద చేసుకోవాలి, జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇంకా మా ఇంట్లో అయితే బగారన్నం, బగారన్నంలోకి ఈ చేప ముక్క పెట్టుకొని తింటే చాలా బాగుంది టేస్ట్. ఫ్రై చేసుకున్నప్పుడు మనకి గ్రేవీ కూడా కొద్దిగా ఉంటే బాగుంటుండే అనుకున్నప్పుడు మటుకు ఇట్లా చేసుకోండి. ఇంకా మేము బగారన్నంలోకి అయితే ఇప్పుడు ఈ ఫ్రై చేసిన ఈ చేప పీసు, దాంతోపాటు కొద్దిగా గ్రేవీ కూడా వచ్చింది కదా, కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక రెండో రకం చేప ఫ్రై చూపిస్తా అండి. ఇక ఫ్రై చేసుకోవడానికి చేపలు మనం సన్నగానే కొట్టించుకుంటాం కదా, వాటిని అయితే శుభ్రంగా కడుక్కొని నేను చిల్లుల గిన్నెలో పెట్టుకున్న నీళ్ళు పోయేలాగా. తర్వాత అయితే ఒక ప్లేట్ తీసుకొని కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొద్దిగా గరం masala, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం వేసి కలిపినాను. దీంట్లోకి లాస్ట్లో ఆయిల్ వేసుకున్న. ఇంకా ఆయిల్ వేసుకొని బాగా ఇదంతా కలుపుకోవాలి కలిసేటట్టుగా. తర్వాత కడిగి పెట్టుకున్న చేపలను వేసుకొని ఈ masala అంతా వాటికి పట్టేలాగా పెట్టేసేయాలి. పెట్టి ఇప్పుడు ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకునుడే. ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఇలా రెండు రకాల చేపల ఫ్రైలు చేసుకున్నాము. రెండు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.